Nandyal జిల్లా ఆత్మకూరు మండలం కొట్టాల చెరువుకు వరద ఉధృతి పెరగడంతో ఉదయం శివభాష్యం ప్రాజెక్టు రెండు గేట్ల ద్వారా నీటిని విడుదల చేశారు. ఈ వరద నీరు చుట్టుపక్కల గ్రామాలైన కొట్టాల చెరువు, కురుకుంద, వడ్ల రాంపురం భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా ఆత్మకూరు పట్టణంలోని భవానాసి వాగు వరద నీటితో పొంగి పొర్లుతుంది. ఆత్మకూరు నుంచి సుమారు ఇరవై గ్రామాలకు వెళ్లే దారిలో భవానాసి వాగు వరద నీటితో నిండడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆత్మకూరు తహసీల్దార్ Ratna Radhika, M P D O Umar, rural C I Suresh Kumar Reddy, S I Venkatanarayana Reddy దగ్గరుండి భవానాసి వాగు దగ్గర పరిస్థితిని పర్యవేక్షించారు.
గట్టి పట్టుకో కింద నా ఫోన్లు పడేస్తే మళ్ళీ కలుగుతాను. ఇట్లా ఇట్లా పెట్టుకున్నాను.
రోలింగ్ ఇస్తే జనాలు అలర్ట్ అవుతారు. ఏం పడక్కర్లా, అది బాగా పడాలి. వెనక వర్క్ జరుగుతున్నట్లు అది పెడదాము. జరిగింది కదా మనం వచ్చినప్పుడు. ఆ, ఆ, ఇప్పుడు ఇది క- కలిసిపో.
మనం నిలబడిన బతుకు.
ఆత్మకూరు మండలంలోని కురుకుంద, వడ్డరామాపురము ఈ గ్రామాల్లో వడ్డరామాపురంకి వెళ్ళే దారిలో పీపురువాగు, అలానే కురుకుందకి వెళ్ళే దారిలో భవనాసి వాగు మనకి పిఆర్ఎస్పి ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్ల బ్యాక్ వాటర్ అంతా కూడా వాగుల్లోకి వచ్చేసి పోలీస్ వారు పోలీస్ వారు అలానే రెవెన్యూ వాళ్ళతో గ్రామ తలారులని, ఈఆర్ఓలని, అలానే పోలీస్ వారిని కూడా పికెటింగ్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద ఈ గ్రామాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి కొన్ని గంటల వరకు కూడా నీటి ప్రవాహం తగ్గేంత వరకు వాగులు దాటడానికి ప్రయత్నం చేయవద్దని చెప్పేసి గ్రామ ప్రజలకి అలానే మండలంలో నుంచి వెళ్ళే రాకపోకలకు వెళ్ళే ప్రజలందరికీ కూడా కోరుతున్నాము. అలానే అధిక వర్షాలు, వర్షపాతం ఇంకా రాగల రెండు రోజుల్లో కూడా మనకి అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో మండలంలోని ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించి వాగులు దాటేటప్పుడు కానీ, అలానే పొలాల్లో కరెంటు మీటర్ల దగ్గర కానీ, ఇళ్లల్లో విద్యుత్ తీగల దగ్గర కానీ, విద్యుత్ స్తంభాల వద్ద చిన్నపిల్లల్ని వెళ్ళనీయకుండా, అలానే కర పొలాల్లో ఉన్న మన మీటర్లు వాటి దగ్గర స్విచ్ బోర్డులు అవన్నీ కూడా జాగ్రత్తలు చూసుకొని వాటిని వేసేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకొని ఉండవలసిందిగా కోరడమైంది. అలానే కాస్త వర్షపాత వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల విష పురుగులు కూడా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో సంచరించే అవకాశం ఉంది కాబట్టి పాములు అవన్నీ కూడా చిన్నపిల్లల్ని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అలానే కుటుంబంలోని సభ్యులందరూ కూడా అప్రమత్తంగా ఉండేసి ఈ అధిక వర్షాలు ఈ రెండు మూడు రోజులు జాగ్రత్త వహించి మా మండలాధికారులు సహకరించవలసిందిగా కోరడమైంది.
వర్షపాతం ఎంత
ఈరోజు మనకి ఆత్మకూరులో పన్నెండు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి కూడా పెద్దగా వర్షం లేదు.
పిఆర్
కానీ వాగులు బ్యాక్ వాటర్ వల్ల వాగుల్లో పిఆర్ఎస్పి వరదరాజస్వామి ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్ల ఈ నీటి ప్రవాహం పెరిగింది కాబట్టి ఈ గ్రామాల రాకపోకలకి ఈ రోజు రేపు అంతరాయం కలిగి ఉండొచ్చు. కాబట్టి దానికి మేము తగు జాగ్రత్తలు అయితే అధికారులు, మండల అధికారులు అందరము కూడా, సిఐ గారు, ఎస్ఐ గారు, మా ఎంపీడీఓ గారు, తహసీల్దార్ అందరూ కూడా, రెవెన్యూ సిబ్బంది అందరూ, పోలీస్ సిబ్బంది అందరం కూడా మండలంలో ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండి మేము సేవలు ఇవ్వడానికి సహకరించమని ప్రజలను కూడా కోరుకుంటూ తగు జాగ్రత్తలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది.
వీబీఆర్ ఎన్ని గేట్లు ఎత్తినారు?
వరదరాజస్వామి ప్రాజెక్టు ఎన్ని గేట్లు?
మధ్యాహ్నం వరకు మూడు గేట్లు ఎత్తినట్లు సమాచారం ఉంది. మూడు గేట్లు ఎత్తినందుకు కొద్దిగా మనకు ప్రవాహం పెరిగింది. దాని పట్ల మనం అన్ని గ్రామాల్లో కూడా వడ్లరామాపురము, కురుకుంద, అలానే ఇంద్రేశ్వరం గ్రామాల్లో కూడా మనము అందరు కూడా తలారుల ద్వారా దండోరా వేపించాము. గ్రామంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలా, పొలాల్లో కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి పొలాలకు వెళ్ళే దారులు కానీ అవన్నీ చూసుకొని జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి ఈ రెండు రోజులు కొద్దిగా ప్రయాణాలు కూడా తగ్గించుకోవాల్సిందిగా ప్రజలకు దండోరా రూపంలో కూడా తెలియజేశాము.